కిప్పమ్మా, హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు ఇక్కడ, హాయ్. కిందకు ఒక బ్లాక్ డాగ్ వచ్చిందండి, దాని మీద కాన్సన్ట్రేషను. చూసారా, 2 పప్పీస్ ఉన్నాయి. దానికి ఎక్కువ చాకరీ చేస్తాను తారో పాపకి. హెయిర్ కోమ్ చేయడం కానీ, దాన్ని బాగా ఏమంటారు ప్యాంపరింగ్. వీడికి ఏమి లేదండి, ఆఖరికి వాటర్ వేసి పెట్టినా కూడా తింటుంది ఈ బంగారు తల్లి. అమ్మా నీ గురించి చెప్తున్నాను, ఇటు తిరుగు, ఇటు తిరుగు, కిప్పు కిప్పు ఇటు హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పమ్మా, హాయ్. ఇట్లా బిల్డింగ్ పైకి వస్తానండి ఈవినింగ్ టైం అట్లా. నేను ఎప్పుడు కిందికి వెళ్తే అప్పుడే వస్తుంది కిందికి. అప్పటి వరకు ఇట్లా నా కాళ్ళ దగ్గర కూర్చునే ఉంటుంది బంగారు తల్లి. వాడికి తారగాడు లేడు, నిన్న జుట్టోడిని చూపించాను కదండి, వాడైతే వస్తాడు <laughs> చూసుకుంటాడు వెళ్ళిపోతాడు, కిందనే కూర్చుంటాడు. లేకపోతే వాడు సౌండ్ చేసే వీడియోలు చూపిస్తానండి. ఏదైనా ఆవులు కానీ, అగో పక్కన ఆవులు, అగో ఆవులు కనిపిస్తున్నాయా? ఇప్పుడు కొంచెం నైట్ 7 అవుతుందన్నమాట, సరిగ్గా కనిపించట్లేదు. ఒక్కసారి జూమ్ చేస్తాను చూడండి. హాయ్ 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 ఆవులు, హాయ్, కనిపిస్తున్నాయా? అవి వస్తే సౌండ్ చేస్తాయి. కిప్పమ్మ చూస్తున్నావా వాటిని? ఇగో చూడు, ఇగో కిప్పుగడు, ఇగో కిప్పు తల్లి చూస్తున్నావా ఆవులను చూడు, అదిగో అక్కడ చూడు ఏమున్నాయి చూడు. ఇవి కూడా నా వైపే చూస్తున్నాయి ఏంటో మరి అటు నుండి <laughs> దారి మర్చిపోయినట్టున్నాయండి. ఇటు గోడ క్లోజ్ చేసి ఉన్నది, ఇటు అటు నుంచి రావాలి, అటువైపు నుంచి అటు నుంచి రావాలి. దారి తెలియట్లేనట్టుంది, మరలా జూమ్ చేస్తాను ఉండండి. హలో హలో, దారి తెలియట్లేదా మీకు? దారి తెలియట్లేదా? అయ్యో అయ్యో, పాపం ఎంతసేపు వెయిట్ చేస్తాయో. మేమైతే వెళ్ళిపోతామండి కిందికి. ఇంకా నేను వెళ్తే మా కిప్పమ్మగాడు రావడానికి రెడీగా ఉంటాడు. రే క్లీన్ చేసుకుంటున్నావా? క్లీనింగ్ పార్ట్ అనమాట ఇంకా వీడిది. ఇప్పుడు పైకి వచ్చాడు కదా, అంటే ఇంతసేపు జూమ్ చేశాను, వీడియో మరి క్లారిటీ వస్తుందో లేదో. ఇప్పుడు ఒక బ్లాక్ డాగ్ ఉంది, దాన్ని వెళ్ళగొట్టేంత వరకు దీని ప్రయత్నము ఆపదనమాట. కాకపోతే కింద వాడు ఉన్నాడు అనమాట, వాడు వెళ్ళగొడతాడు, వీడికి ఏం భయపడవు, <laughs> వీడికి భారీ శరీరమే తప్ప. ఇప్పుడు నీ గురించి చెప్తున్నాను రే, ఇటు చూడరా అమ్మో, అరే కిప్పమ్మా, చు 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 చు, దా కిప్పు రా రా. పైకి వెళ్ళాం కదండి. ఇప్పుడు చూడండి వాటర్ ఇప్పంగానే ఎట్లా వచ్చి తాగుతుందో. మనం బౌల్లో వేసి పెడితే మేడం గారికి నచ్చదు, ఇట్లా డైరెక్ట్ ట్యాప్ దగ్గర తాగాలి. కానీ వాడైతే అస్సలు తాగడు అట్లా, వాడికంత డిసిప్లిన్. <laughs> బౌల్ వేసి పెడితే తాగుతాడు, వీడికే టాప్. అది మనకి డిసిప్లిన్ నచ్చదు అనమాట మేడం గారికి. <laughs>